రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం కొలుకులపల్లి గ్రామానికి చెందిన చిన్నారి శ్రీయాన్స్కు జ్వరం రావడంతో వెంకటేశ్వర నగర్ లౌక్యశ్రీ హాస్పిటల్ కి తీసుకెళ్లారు. డాక్టర్లు టెస్టులు చేయించి డెంగ్యూ పాజిటివ్ వచ్చిందని మూడు రోజులు అడ్మిట్ అవ్వాలని చెప్పారు. అయితే మరో ల్యాబ్లో పరీక్ష చేయించగా నెగిటివ్ వచ్చింది. దీంతో తల్లిదండ్రులు ఆసుపత్రి ముందు ఆందోళన చేశారు. అమాయక ప్రజలపై తప్పుడు రిపోర్టులు ఇచ్చి డబ్బులు దండించుకుంటున్నారని స్థానికులు ఆరోపించారు. ఆసుపత్రి యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆడ తప్పించిన ఆయన అంటున్నావు నువ్వే. నువ్వు బయటకు పోగానే మారిందంటే నువ్వు బయట నాకు సంబంధం లేను. నువ్వు ఈ రవి తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెలల బాబుకు ఫీవర్ వచ్చింది అనేసి ఇక్కడ వచ్చినాం. మెడిసిన్ రాసిండు, జ్వరం తక్కువ రాకపోతే మళ్ళీ రమ్మని చెప్పిండు. సరే అనేసి ఈ రోజు మళ్ళీ పద్దెనిమిది తారీఖు ఈ రోజు మళ్ళీ వచ్చినాం. సార్ ఫీవర్ తగ్గలే ఏం తగ్గలే అని వచ్చినాం. టీఆర్బీ సిబిపి అని రెండు టెస్టులు రాసిండు. రెండు టెస్టులు రాసి చేయించుకొని రాపోను. ఈ టెస్టులలో నాకు కొంచెం డౌట్ వస్తుంది, డెంగ్యూ జ్వరం టెస్ట్ చేపి అని అన్నాడు. టెస్ట్ చేపి అని చెప్పి ఫీజు కట్టుకుని అన్ని కట్టేసుకున్నాం. టెస్ట్ కానీ పంపించేసి రిపోర్ట్ వచ్చింది, డెంగ్యూ పాజిటివ్ వచ్చింది, ఇందులో రెండు మూడు రోజులు అడ్మిట్ కావాలి మీరు, బాబుకు ఉందని అన్నాడు. నేను అంటే నేనేమన్నా సార్ నేను అడవుడు వచ్చేసిన, ఈ డెంగ్యూ ఇలా టెస్ట్ చేయాలని నాతోటి ఇప్పుడు కాదు అడ్మిట్ కావాలంటే రేపు అని నేను వస్తా అంటే రే రేపు అన్నం తినకుంటే రేపు తీసుకొని రండి, అడ్మిట్ అదే చేయాలి మీరు, డెంగ్యూ ఉందని చెప్పేసి. సరే సార్ నాకు డెంగ్యూ అంటే నేను ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ ఉండు, అక్కడ నేను ట్రీట్మెంట్ చేయించుకుంటా, ఏమైనా మెడిసిన్ ఉంటే రాసివ్వండి సార్ అని చెప్పిన. అట్లా కూడా ఏమన్నా బయటికి ట్రీట్మెంట్కు నేను ఇయ్యను, ఎవరికి రాసి ఇవ్వను, నేను ఇయ్యను బయటికి అన్నాను.
దగ్గరికి.
బయటికి అన్నప్పుడు నేనేం చేసినా సరే సార్ నా రిపోర్ట్ ఇచ్చాను తీసుకున్నా. తీసుకున్న తర్వాత నాకు ఫ్రెండ్ ఇలాంటి ఫ్రెండ్ వాడు కిట్ ఇచ్చినా నీకు అని అన్నాడు. నాకు తెలియదు సార్ అప్పుడు కిట్టు వరకు అప్పటి వరకు కిట్టు ఉందా అంటే కిట్టు ఇలా అన్నాడు. లోపలికి పోయి కిట్ అడిగిన, నాకు కిట్ ఇవ్వండి సార్ ఇలా డెంగ్యూ జ్వరం అంటే, ఆడికి పోయిన తర్వాత టెస్ట్ దగ్గర ఏమన్నాడు, కిట్టు ఆఫీస్ హాస్పిటల్కి పంపిస్తా అన్నాడు. హాస్పిటల్కి వచ్చి అడిగితే ఏమన్నాడు, కిట్టు అక్కడనే ఉంది టెస్ట్ దగ్గర అన్నాడు. ఆ టెస్ట్ దగ్గరకు పోయి అబ్బాయి నేను ఆయన ఎమ్మటి ఫాలో అయ్యేసరికి లోపలికి పోయేసరికి కిట్టు వేరే కిట్టు రాసిచ్చింది సార్ నాకు, ప్రెగ్నెంట్ కిట్ అనేది రాసిచ్చాను, ఇది మీ అబ్బాయి దాన్ని. ఈ కిట్టు తీసుకొని నేను వేరే దగ్గరికి పోయినా, రవి డయాలసిస్ సెంటర్ కానీ పోయి టెస్ట్ చేపిస్తే అక్కడ డెంగ్యూ జ్వరం లేదని రిపోర్ట్ ఇచ్చింది సార్. ఇక్కడనేమో ఉందని ఇచ్చేసారు లౌక్యశ్రీలా, ఇక్కడనేమో లేదని ఇచ్చేసినారు.
ఇప్పుడు బాబు కండిషన్ ఎట్లుంది? మంచిగానే ఉందా? బాబు మంచిగా ఉంది కదా?
ఇప్పుడు సార్ ఏమంటుండు అడిగితే, మీరు మా దగ్గర మళ్ళీ టెస్ట్ చేయించుకోండి, పాజిటివ్ వస్తే చూద్దాం మళ్ళీ.
ఒక్క నిమిషం. ఏ ఏ రిపోర్టర్ నేను?